Hi hello friends, welcome back to our channel. ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే ఈసారి ప్రభుత్వం నుంచి వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. ఏదైతే హామీ ప్రకారంగా మనకి నాలుగు వేలు అలాగే ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారో ఆ డబ్బులు అనేది మనకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజున ఎంతమందికి డబ్బులు అయితే జమ చేస్తారనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా మీరైతే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు అయితే చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. దాంతోపాటు మనకి రైతులకైతే ఏదైతే ఉందో పథకం, సో దానికి సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళ గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ అయితే నేను ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఒక్కసారి మనం అయితే మెయిన్ టాపిక్లో వెళ్దాం. సో మన తెలంగాణలో ఏదైతే హామీ ఇచ్చారో ఆసరా చేయూత పెన్షన్ కింద వచ్చేసి మనకి నాలుగు వేలు అలాగే ఆరు వేల రూపాయలు ఏదైతే హామీ ప్రకారంగా చేస్తామని చెప్పారో ఆ హామీ ప్రకారంగా వచ్చేసి ఈ పథకం కూడా అమలు అయితే వచ్చేసింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కడో మనకి ఆసరా పెన్షన్ వచ్చేసి స్టార్ట్ అయితే రెండు వందల రూపాయల నుంచి ఇప్పటికే రెండు వేల వరకు అయితే పొందుతున్నారు చాలా వరకు అయితే మంది మన తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో. సో మనకి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్ కింద వచ్చేసి ఎవరైతే వికలాంగులు అయితే ఉన్నారో వాళ్ళకి ఆరు వేలు అయితే చేస్తుందని చెప్పడం అయితే జరిగింది. ఏదైతే ఎలక్షన్ ముందు అయితే హామీ ఇచ్చారో అటు రాహుల్ గాంధీ గారు కానీ ఇటు మనకైతే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఇటు సీతక్క, సో అదే ప్రకారంగా వచ్చేసి మనకైతే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే తెలంగాణలో ఇప్పటికే రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది అయితే పాత ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళ సంఖ్య మీకు తెలిసిందే. దాదాపుగా ఇంకో ఇరవై ఐదు వేల మంది దాదాపుగా దీంట్లో యాడ్ అవ్వబోతున్నారు. సో దీన్ని బట్టి కూడా చూసుకుంటే మనకైతే ఇప్పటికే మన తెలంగాణలో మూడు లక్షల పైగా వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్ పొందడానికి అయితే అర్హతగా ఉన్న సంఖ్య అయితే మీకు తెలిసిందే. సో దాన్ని బట్టి చూసుకుంటే మనకి ఈ రోజున వచ్చేసి రాఖీ పండుగ సందర్భంగా కొంతమందికి మాత్రమే ఈ రోజున డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది సీతక్క. సో దాదాపుగా చూసుకుంటే ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా రై మనకి ఆసరా చేయూత పెన్షన్ పొందుతున్న వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. ఈ రోజున మీకు ఎట్టి పరిస్థితుల్లో కొంత డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. ఒకవేళ మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ మీకు ఈ రోజున డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీతో తోటి మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో మీరు కామెంట్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు కాబట్టి కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో మన తెలంగాణలో ఏదైతే ఆరు గ్యారెంటీలు అయితే ఉన్నాయో ఆరు గ్యారెంటీలు కొన్ని పథకాలు కూడా అమలు అయితే వచ్చేసింది, మరి కొన్ని అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. సో అవి కూడా మనమైతే తీరుస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు ఏదైనా కావాలనుకుంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ నాకు తెలిసిన డబ్బులు ఎంతమంది పడ్డాయని తెలిస్తే మాత్రం మీకోసం ఒక వీడియో రూపంలో తీసుకొస్తాను సాయంత్రానికి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. జై హింద్.